రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోట నంగలి కోలార్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వికోట మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 40 రూపాయలతో ఉండి 65-70 రూపాయలు సెంటు ఎల్లో పోవడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి 50 నుండి 55 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి 40 రూపాయలతో ఉండి 55 రూపాయలు, పూర్ణిమ వైట్ వచ్చేసి 50 నుండి 52 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక రబ్బర్ చామంతి 15 రూపాయలు, ఐశ్వర్య చామంతి 75 రూపాయలతో ఉండి 85 రూపాయలు. ఇక రోజ్ విషయానికి వస్తే కిలో రోజా పూలు ఈరోజు వికోటా మార్కెట్లో 30 రూపాయలతో నుండి 55-60 రూపాయల దాకా టాప్ నెంబర్ 1 క్వాలిటీ 1-2 బ్యాగులు 60 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయని చెప్పుకోవచ్చు. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు కూడా సేల్స్ లేనందువలన ఈరోజు వికోటా మార్కెట్లో కిలో 40 కేజీల మూట బస్తా, 40 కేజీల బస్తా వచ్చేసి 150 రూపాయలతో ఉండి 250 రూపాయల వరకు కూడా ఈరోజు వికోటా మార్కెట్లో ఎల్లో బంతిపూలు పోవడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ బంతిపూల విషయానికి వస్తే ఆరెంజ్ బంతిపూలు కూడా 40 కేజీల బస్తా వచ్చేసి మనకు 250 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ముఖ్యంగా బయట రాష్ట్రాల్లో అంతా కూడా సేల్స్ లేనందువలన ఇక్కడ ఎవరు కూడా వ్యాపారస్తులు ఎవరు కూడా కొనడానికి ముందుకు రాలేని పరిస్థితి ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. అందువల్లనే ఈ రేట్లు అనేవి అమాంతంగా బస్తాల లెక్క పోవడం అయితే జరుగుతుంది. ఇక నంగిల్ మార్కెట్లో ఈరోజు కిలో సెంటెల్లో వచ్చేసి 40 రూపాయలతో ఉండి 55 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 30 రూపాయలతో ఉండి 45 రూపాయలు, వైలెట్ చామంతి చాక్లెట్ చామంతి వచ్చేసి 20 రూపాయలతో ఉండి 30 రూపాయలు, ఐశ్వర్య చామంతి 55 నుండి 70 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ చామంతి వచ్చేసరికి 30 రూపాయలతో ఉండి 40 రూపాయల వరకు కూడా ఈరోజు నంగిల్ మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి 25 రూపాయలతో ఉండి 40 రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీ రోజా పూలు నంగిల్ మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో లెక్క అక్కడ కూడా కిలోల లెక్క పోకుండా బస్తాల లెక్క పోవడం అయితే జరిగింది. బస్తా వచ్చి 250 రూపాయల దాకా అక్కడ కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది. మనకు ఎల్లో కూడా ఆరెంజ్ కూడా అక్కడ కూడా 250 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది మార్కెట్ విశేషంలో మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఈరోజు కోలార్ మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 45 రూపాయలతో ఉండి 55 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 40 రూపాయలు, వైలెట్ చామంతి చాక్లెట్ చామంతి వచ్చేసి 25 రూపాయలతో ఉండి 30 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి మాత్రం 55 నుండి 70 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది.
ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి మనకు 40 రూపాయలతో ఉండి 45, 50 రూపాయలు, ఒకటి రెండు బ్యాగులు 50 రూపాయల ధర పలికింది అని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి 3 రూపాయలతో ఉండి 5 రూపాయలు, ఆరెంజ్ కూడా 3 రూపాయలతో ఉండి 5 రూపాయల దాకా పలికింది అని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు కోలారు, నంగ్లీ, వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో 11 గంటల 5 నిమిషాలకు చామంతి యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. 11 గంటల 30 నిమిషాలకు రోజా పూలు, 12 గంటల 10 నిమిషాలకు బంతిపూల యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక స్టాక్ విషయానికి వస్తే వికోటా మార్కెట్లో స్టాకు ఏమాత్రము తగ్గలేదు, స్టాక్ అనేది వస్తూనే ఉంది. బయట రాష్ట్రాల్లో సేల్స్ లేదని వల్లనే ఇక్కడ బస్తాల లెక్క అమ్ముతున్నారు అని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక ఉగాది 2-3 రోజుల్లో రేట్లు ఏమైనా పెరగచ్చు.